Praise the Lord. Good morning. ప్రార్థన చేసుకున్నారా? ప్రతిరోజు కూడా మన రోజును ప్రార్థనతో ప్రారంభించాలి. ఎప్పుడైతే మన రోజును ప్రార్థనతో ప్రారంభిస్తామో ఆ రోజులో గొప్ప విజయాలను మనం చూడగలుగుతాం. ఎందుకు మనం విజయాన్ని చూడలేకపోతున్నాం, ఎందుకు దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోలేకపోతున్నామంటే దేవునికి ఇచ్చే ప్రాధాన్యత దేవునికి ఇవ్వాలి. ఈరోజు నీవు బ్రతికున్నావు అని అంటే అది ఎవరు కృపను బట్టి? దేవుడు నీకు ఇచ్చిన కృపను బట్టే కదా. మరి దేవుడు నీకు ఇచ్చిన కృపను, మరి దేవుడు నీకు ఇచ్చిన ఆ బాధ్యతను బట్టి మరి లేవగానే నీవు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి కదా. నీవు దేవునికి మొదటి స్థానం ఇస్తే దేవుడు నిన్ను అన్ని విషయాల్లో కూడా మొదటి స్థానంలో నిలబెడతాడు. కాబట్టి ప్రతిరోజు ప్రార్థనను మాత్రం ఎవరు మర్చిపోవద్దు. మరి ఈరోజు మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తారా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, ఈ ఉదయకాలము మేము ఈ విధంగా కలుసుకొని నిన్ను స్తుతించి ప్రార్థించుటకు ప్రభా నీవు మాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి స్తోత్రాలు. ఎంతోమంది ఈరోజు చూడాలని ఆశపడ్డారు, కానీ కొంతమంది మా మధ్యన లేరు ప్రభువా. కానీ మేము సజీవంగా నీ సన్నిధిలో నిలిచి నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం అని అంటే నీవు మాకు ఇచ్చిన కృప, నీవు మా ఎడల కలిగి ఉన్న గొప్ప ప్రణాళిక. తండ్రి, ఈరోజు ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలు ఏకీభవించారో ప్రతి ఒక్కరిని దర్శించండి. ఈ ఉదయకాలము నీ వెలుగు వారి మీద ప్రకాశింపచేసి అయా వారిని తేజరిల్లే విధముగా వారిని ఉత్తేజపరచుమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతూ ఉన్నాం. ఈ రోజంతటిలో కూడా ప్రభా నీవే నీ కృపచేత ఆదరించండి. సాతాను మీద జయాన్ని, శోధన మీద జయాన్ని, ఆకర్షణల మీద జయాన్ని, పాపము మీద జయాన్ని అందించమని అడుగుతున్నాం. ఎంతమంది బిడ్డలైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో, ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఇది ఎగ్జామ్స్ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అయా నీవే నీ కృపచేత ఆదరించి ఉన్నతమైన మార్గంలో అయా మరి మంచి ఉత్తీర్ణత వారికి దయచేయమని అడుగుతూ ఉన్నాం. ప్రభా అనారోగ్యంగా ఉన్న వారిని నాయన ఇప్పుడే ముట్టి స్వస్థపరచండి. విడుదల లేని వారికి విడుదల. ఏ సమస్యను బట్టి నీ సన్నిధిలో ఈ ఉదయకాలము వారు మొరపెడుతున్నారో ఇప్పుడే వారికి సమాధానము, అయా ఇప్పుడే వారికి ప్రభా జవాబును అందించమని అడుగుతూ ఉన్నాం. ప్రభా ఇదిగో జన్మదినం జరుపుకునే వారిని, వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకునే వారిని మీరు దీవించి నిండైన మేలులు వారి మీద వారి కుటుంబం మీద కురిపించమని అడుగుతూ ఉన్నాం. ప్రభా ఏకీభవించిన ప్రతి ఒక్కరి హృదయమును దర్శించి వారి ప్రతి అక్కరను తీర్చమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.